Vemulawada Shri Rajarajeshwara స్వామిని శనివారం మెదక్ పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనం అనంతరం రఘునందన్ రావు కుటుంబ సభ్యులకు ఆలయ అర్చకులు స్వామివారి ప్రసాదం ఇచ్చి ఆశీర్వదించారు. అనంతరం రఘునందన్ రావు మాట్లాడుతూ బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాలు రాజన్న ఆలయ అభివృద్ధిని విస్మరించాయని అన్నారు. బీజేపీ మంత్రులతో కలిసి తెలంగాణకు రావాల్సిన నిధులు, విధులపై సమిష్టిగా పోరాడతామన్నారు. ప్రసాద్ పథకముకు రాజన్న ఆలయం ఎంపికయ్యేలా కేంద్రంతో చర్చించి అభివృద్ధి పథం వైపు నడిపిస్తామని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. వారి వెంట rajannasiricilla జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు తదితరులు ఉన్నారు.
ప్రతిష్టాయాం శుభతిథౌ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతాముద్దిశ్య పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం యజమాన్య యజమాన్యస్య కంచల గోత్రోద్భవస్య రఘునందననామధేయస్య ధర్మపత్న్యాః
కంచర్ల మంజుల.
నమః శంభవే శంభవే నమో నమః శంభవే చ శంభవే నమో నమః శంభవే చ
శంభవే చ శంభవే శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే శంభవే చ మయో భవే
శంభవ ఇతి శంభవే
మయో భవే మయో భవే చ మయో భవే చ మయో భవే చ మయో భవే
మయో భవే చ మయో భవే మయో మయో భవే మయో భవే చ నమః రాయేతి శివాతరాయ
పురుషస్తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మంత్రార్థ సత్యార్థ ఫలార్థస్తు వేదోక్త పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. యావత్ పునర్దర్శనం.
Vemulawada రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు విధుల విషయంలో కూడా మా మంత్రులు మేమంతా కలిసి సమిష్టిగా పోరాడతాం. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పంచడానికి ఈ ప్రాంతం నుంచి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేస్తున్నటువంటి పెద్దలు బండి సంజయ్ కుమార్ గారు, ఈ రాష్ట్ర కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డి గారితో కలిసి ఎనిమిది మంది మంత్రులం తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలే హితోధికంగా లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తాం. అదే రకంగా vemulawada రాజరాజేశ్వర మందిరాన్ని గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం విస్మరించింది. భవిష్యత్తులో దీన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా ప్రసాద దర్శనం పథకం కింద దీన్ని ఎంపికయ్యేలా చూసి అభివృద్ధి పథంలో నడిచేలా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.